ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. జనసేన పార్టీ అధినేత, రాష్ట్ర కూటమి పాలన ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా సోమవారం మధ్యాహ్నం నియోజకవర్గ కేంద్రమైన దర్శిపట్నంలోని ప్రధాన కేంద్రమైన గడియార స్తంభం వద్ద పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. దర్శి నియోజకవర్గం కూటమి నాయకుల ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి అధికార పార్టీ దర్శి నియోజకవర్గ కూటమి ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ముఖ్య అతిథిగా పాల్గొని కేక్ కట్ చేశారు. అనంతరం గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ డిప్యూటీ ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకల్లో పాల్గొనడం తనకెంతో గర్వంగా ఉందని, అలాగే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సెప్టెంబర్ 1వ తేదీ నాటికి 30 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ సారథ్యంలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఎంతో అభివృద్ధి పదంలో ముందుకు సాగుతున్నారని తెలిపారు. 40 సంవత్సరాల రాజకీయ చరిత్ర కలిగిన ప్రారంభ గొట్టిపాటి హనుమంతరావు, ఆయన కుమారుడు నర్సయ్య, ఆయన కుమార్తెనైన నేను, నా బాబాయ్ గొట్టిపాటి రవి ప్రమేయంతో దర్శి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కూటమి తరపున రాజకీయాల్లోకి వచ్చానని, గెలిచినా ఓడినా ఈ నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉంటానని చెప్పిన మాటలకు కట్టుబడి ఉన్నానని, అధికారం కోసం మా గొట్టిపాటి వారు ఎప్పుడూ ఆరాట పడలేదని హర్షధ్వానాల మధ్య తెలియపరిచారు. నిరుద్యోగ భృతి కోసం నియోజకవర్గంలో యువతీ యువకులకు అవకాశం కల్పించేందుకు అహర్నిశలు కృషి చేస్తానని ఈ సందర్భంగా గొట్టిపాటి లక్ష్మి తెలిపారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు లలిత్ సాగర్, దర్శి మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు, దర్శి నగర panchayat municipal chairman Narapasetti Pichaiah, vice chairman Steven, పలువురు మహిళా నాయకురాలు, వీర మహిళలు, పలువురు టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వర్ధిల్లాలి డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ నాయకత్వం! వర్ధిల్లాలి డిప్యూటీ సీఎం కొణిదెల నాయకత్వం! జై చంద్రబాబు! జై మోడీ!
తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు పేరుపైన నా నమస్కారాలు. ఇవాళ మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా నేను మీ అందరితో పాలు పంచుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఎవరి పేరు చెప్తే ఆంధ్రప్రదేశే కాదు, తెలుగు వాళ్ళ ప్రపంచంలో ఎక్కడున్నా ఒక వైబ్రేషన్స్ వస్తాయో, పవన్ కళ్యాణ్ గారికి నా హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు. ఆయన ఒక అత్యున్నత మనస్తత్వం కలిగిన వ్యక్తి.
చెయ్యి కదులుతుంది మా చెయ్యి.
ప్రజాసేవ చేయడానికి, ప్రజా సమస్యలపై పోరాటం చేయడానికి రాజకీయాల్లోకి వచ్చారు. ఆయన ఇలా ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నిన్న సెప్టెంబర్ 1వ తారీఖు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మొదటిసారిగా సీఎం అయి 30 ఏళ్ళు పూర్తి చేసుకున్నందుకు వారికి నా శుభాకాంక్షలు. పదవులు ఉన్నా లేకపోయినా ప్రజల కోసం, రాష్ట్రం కోసం చిత్తశుద్ధితో పనిచేసే అరుదైన వ్యక్తులు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. అభివృద్ధి ఒక బ్రాండ్ అంబాసిడర్ గా ముందుకు సాగుతున్నారు ఇద్దరు. వారి స్ఫూర్తితో మా గొట్టిపాటి కుటుంబం, మా తాతగారు గొట్టిపాటి హనుమంతరావు గారు, మా నాన్నగారు గొట్టిపాటి నర్సయ్య గారు, మా బాబాయ్ గొట్టిపాటి రవి గారు, వీరు స్ఫూర్తితో నేను రాజకీయాల్లోకి అడుగుపెట్టాను. 40 సంవత్సరాలుగా మచ్చలేని రాజకీయ ప్రయాణంలో ఉన్నారు. అధికార దాహం అనే పదం గొట్టిపాటి కుటుంబం చరిత్రలోనే లేదు. నేను ఎన్నికల ప్రచారంలోనే చెప్పాను, ఓడినా గెలిచినా దర్శి ప్రజలతోనే ఉంటాను అని. కరెక్ట్ గా 35 రోజులు ఎలక్షన్స్ కి ముందు నేను నియోజకవర్గంలో అడుగు పెట్టాను. అంత తక్కువ సమయంలో 1,00,000 మంది నన్ను ఆదరించి నాకు ఓట్లు వేశారు. నేను నన్ను నమ్మిన ప్రజల కోసం, దర్శి అభివృద్ధి కోసం ఎల్లప్పుడూ కృషి చేస్తాను. బ్లూ మీడియాలో వచ్చే విమర్శలకి వేరే మీడియా వాళ్ళు దయచేసి ట్రాప్ లో పడొద్దు. ఎన్ని విమర్శలు చేసినా దర్శి అభివృద్ధి నా ధ్యేయం, దర్శి అభివృద్ధి నా సమాధానం.
ఈ 90 రోజుల్లో మీరు చూస్తూనే ఉన్నారు, బస్ షెల్టర్లు ఏర్పాటు చేస్తాం, హైమాస్ లైట్స్ వచ్చినాయి, సీసీ రోడ్లు శంకుస్థాపన జరిగింది, డ్రైవింగ్ స్కూల్ స్టార్ట్ చేయబోతున్నాము. గవర్నమెంట్ హాస్పిటల్ మొన్న విజిట్ చేశాను, దాన్ని డెవలప్ చేసి చూపిస్తాను. మా ప్రయాణం ఎప్పుడూ అభివృద్ధి వైపు ఉంటుంది. ఇప్పుడు తుఫాన్ వల్ల కొంచెం వాగులు వంకలు పొర్లుతున్నాయి. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి, పిల్లలు జాగ్రత్తగా ఉండాలి. టౌన్ లో కూడా నీళ్లు నిలవ ఉండకుండా ముందుగానే డ్రైనేజ్ అంతా క్లియర్ చేపించి సిల్ట్ తీపించి మేము జాగ్రత్తలు తీసుకున్నాము. ఇవాళ మన జనసేనాని పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా జనసేన పార్టీ ఆధ్వర్యంలో అన్నదానం కార్యక్రమాలు జరుగుతున్నాయి. అట్లాగే మనం వనం మనం ప్రోగ్రామ్ లో భాగంగా వందలాది మొక్కలు ఇవాళ నాటుతున్నాము. మేము ముఖ్యంగా దర్శి నియోజకవర్గం ప్రజల కోసం పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా నేను ఎలక్షన్ క్యాంపెయిన్ లో ఉండగా నాకు ఎన్నో సమస్యలతో పాటు నిరుద్యోగ సమస్య ఒకటి నా దృష్టికి తీసుకొచ్చారు. ఇక్కడ నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించడం కోసం మేము హెచ్ఆర్కో సంస్థ వారితో జతకట్టాము. ఈ సంస్థ 2014లో హైదరాబాద్ లో స్థాపించారు. వీరి ఆధ్వర్యంలో ఇప్పటి వరకు 1,79,000 మందికి ఉద్యోగ అవకాశం కల్పించారు. మా ప్రధాన లక్ష్యం ఏంటంటే నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించి వలసలు తగ్గించడం. వీరి టీం ఎలా వర్క్ చేస్తారంటే నియోజకవర్గంలోని గడప గడపకి వారు వెళ్ళి వివరాలు సేకరించి వారి చదువు అర్హతని బట్టి వారికి ఉద్యోగ అవకాశం కల్పిస్తారు. ఈ విషయాన్ని హెచ్ఆర్కో సంస్థ CEO Harsha Reddy గారితో కలిసి ఇక్కడ మీ అందరికీ తెలియచేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ టీం ద్వారా మనకి ఉద్యోగ అవకాశాలు, అట్లాగే దీన్ని ఎలా వినియోగించుకోవాలి అనే వివరాలను హర్షారెడ్డి గారు తెలియజేస్తారు. త్వరలో జాబ్ మేళా నిర్వహిస్తాము సెప్టెంబర్ 18న. మరొక్కసారి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. జై పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, జై చంద్రబాబు గారు.